జై గురుదేవ్, జై జై భవాని. నేను మీ కందుల సదానందం. అయ్యప్ప మాలాధారణ వేసిన భక్తులకి కొంతమంది కొన్ని వీడియోలు చూశాను, ఒక 2-3. అన్య మతస్థులు వాళ్ళకి అన్నదానం చేస్తున్నారు. సో అన్య మతస్థుల అన్నదానం అంటే చాలా బాగుంది నిజంగా. మత సామరస్యం అవసరం ఉంది ఈ దేశంలో. ఎవరి మతం వాళ్ళు పాటిస్తే ఏమి ఇబ్బంది లేదు. మా మతాన్నే పాటించాలి, మా మతమే గొప్పది అన్న కన్నా ఇబ్బంది వస్తుంది. సో విగ్రహారాధన దూషించాలి, విగ్రహారాధన చేయకూడదు, ఇతర దేవస్తులు అందరూ దయ్యాలు రాక్షసులు అని ఎవడైతే అంటాడో అక్కడనే ఇబ్బంది. మా మతమే గొప్పది అనే కన్నా ఇబ్బంది. సో మత మార్పులు చేస్తాము, లవ్ జిహాదులు చేస్తాము అన్నప్పుడు ఇబ్బంది. అమ్మాయిలను తీసుకెళ్ళి మత మార్పులు చేపించి లేదా లవ్ జిహాదులు చేపించి ఫ్రిడ్జ్లో పెడతారు అన్నక్కడ ఇబ్బంది. సో సామరస్యంగా ఉంటా అన్నప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు కదా. సో కొంతమంది ఈ అన్నదానం చేసే కార్యక్రమాలు ఏదైతే జరుగుతున్నాయో అయ్యప్ప స్వాములు గుర్తించాల్సిన విషయం ఏంటంటే, అలాంటి ఒక మంచి గొప్ప ఆలోచనతోని వచ్చినప్పుడు మనము వాళ్ళని స్వీకరించాలి, నో ప్రాబ్లం. బట్ 41 రోజులు మనం దీక్షగా ఉండి మంచి క్రమశిక్షణగా నిష్ఠతో ఉంటాం కదా. సో వాడు మన దగ్గరికి వచ్చి ఏమన్నా వసతులు ఇచ్చి మనల్ని వండమంటున్నాడా, లేకుంటే వాళ్ళు వండుకొని వస్తున్నారా అనేది ఒకసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యలో తుక్కు జిహాదులు బాగా వస్తున్నాయి. ఈ తుక్కు జిహాదులలో ఇంకేమైనా కలిపి తెస్తుందా వాడు, ఇంకేమైనా జరుగుతుందా, ఈ మాలను సంబంధించింది చెడగొట్టడానికి ఇంకేమైనా కార్యక్రమాలు చేస్తున్నారా అనేది కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉందని నేను తెలియజేస్తున్నాను. ఓకే, ఈ వీడియోని మనం ఇప్పటివరకు చూసినట్టయితే దేశం కోసం ధర్మం కోసం ఏదో చేయాలనే తపన ఉన్న వాళ్ళు మాత్రమే చూస్తారు. అదేవిధంగా ధర్మం రక్షిత రక్షిత అన్నట్టుగా ఈ ధర్మంలో మీ భాగం అవసరం ఉంది. ఈ వీడియోను ఇంకో 10 మందికి షేర్ చేసి వాళ్ళని కూడా దేశభక్తులను ధర్మభక్తులను తయారు చేద్దాం. మీరు ఈ వీడియోపై అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.